ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం సామాన్య ఫలితాలు కనిపించినప్పటికీ బాగానే ఉంటుంది. ఎందుకంటే సామాన్యంగా కనిపిస్తున్న ఫలితాలు, ఎందుకంటే గ్రహాలు అంత యోగకారకంగా లేకపోయినా వీళ్ళకి వీళ్ళ రాశాధిపతి ఎప్పుడైతే మిథున రాశిలో ఉన్నారో తెలియని ధైర్యము, పట్టుదల, మొండితనము, చేద్దామనే ఒక సంకల్పము గట్టిగా ఉంటుంది, కాన్ఫిడెన్స్, చేయగలుగుతాం, అయితే అయింది ఏమవుతుంది మహా అయితే చేద్దాం అని చెప్పి అని ఫిక్స్ అయ్యి చేస్తారు.
కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఏదన్నా ఫేస్ చేయగలగ
అంటే గత మాసంలో కాస్త ఊగుతూ ఉంటారు, ఈ మాసంలో కాస్త ఖచ్చితంగా చేద్దాం నిర్ణయం చేసుకుంటారు. ఇంకా సో ఎంత గట్టిగా నిర్ణయించుకుంటారంటే వీళ్ళ మొండి ధైర్యమే వీళ్ళని కాపాడేస్తుంది. వీళ్ళు మొండిగా వెళ్ళి చేసే పనులే వీళ్ళని రక్షిస్తాయి. అవే శ్రీరామ శ్రీరామ రక్షలాగా వీళ్ళని కాపాడుతూ ఉంటాయి. సో ముఖ్యంగా వ్యాపారస్తులు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం, ఆ ఎక్స్పాండ్ చేయడం విషయంలో కానీ, వ్యాపార సంస్థలు మార్చడం కానీ, ఇక్కడి నుంచి వేరే మార్చడం కానీ, ఎందుకంటే వీళ్ళకి ఈ మాసంలో గృహయోగంతో పాటు మార్పు అనేది జరుగుతుంది, స్థలం మార్పు అనేది ఉంది. సో స్థలం అనేది మార్పు అంటే అది వ్యాపారం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఊరు అవ్వచ్చు. ఏదైనా స్థలం మార్చి కానీ, అదైతే ఆ ఊరు మారడం కానీ, ఈ ఊరు నుంచి వేరే బదిలీలు అవి ట్రాన్స్ఫర్ అవి వెళ్ళ వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ వీళ్ళు చాలా ధైర్యవంతులుగా, ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా వీళ్ళు ధైర్యంగా పనులు ప్రతిదీ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండడం అదే వీళ్ళని కాపాడుతుంది ఈ మాసం. సో ఎంతటి మాటలు ఏంటంటే ఎంతటి వాగుదాటి అవుతారంటే వీళ్ళు ఏ పనైనా ఎంతటి వాళ్ళకే సమాధానం చెప్పడానికి రెడీ అవుతారు. అంత మాటలు వస్తూనే ఉంటాయి మా నోట్లోంచి, ఆ మాటలు ఆగనే ఆగవు, అంత గట్టిగా స్ట్రాంగ్గా వస్తాయి. అయితే వచ్చే మాటలు ఏవైతే ఉన్నాయో అవి సామాన్యంగా ఎదుటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, హానికరం లేకుండా మాట్లాడితే ఆ ఎదుటి వాళ్ళు కూడా ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంది. కానీ వాళ్ళు బాధ పెట్టినా, వాళ్ళని హింసించినా అది దానివల్ల వీళ్ళకి నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో మాట్లాడే మాట చాలా ముఖ్యం కనుక ఈ మాటల్ని చాలా జాగ్రత్తగా వాడండి. అది చాలా మంచి మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే వీళ్ళ ధైర్యమే వీళ్ళకి కాపాడుతుంది ఈ మాసం. వీళ్ళు ధైర్యం చేసి ఒక మాట మాట్లాడడమే అది వీళ్ళకి విజయం సాధిస్తుంది, విజయం వరిస్తుంది. అయితే ఆ మాట్లాడేది విజయం వరిస్తుందా అపజయం తీసుకొస్తుందా అంటే మాటలోనే ఉంది. సో చాలా జాగ్రత్తగా మాట్లాడితే, ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేసే విధానంగా మాట్లాడితే అన్ని పనులు అనుకూలంగా అవుతాయి. ఎదుటి వాళ్ళని బాధ పెట్టేటట్టు మాట్లాడితే అన్ని పనులు ఆటంకాలు తెచ్చే అవకాశం ఉంది. ఇది ఈ మాసంలో వీళ్ళకి జరిగేది. సో ప్రతి పనిలో ఆలోచన శక్తి బాగుంటుంది, వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగాల్లో కొత్త కొత్తగా ఆలోచించి కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తారు. ఒకే మార్గంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా ఈ ఉద్యోగం కాకుండా వేరే ఉద్యోగాలకి, తను చదివే చదువు కంటే వేరే ఇంకేమైనా చేయొచ్చు అని చెప్పి ఇలాంటి ఆ మార్పు ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు దాకా నేను చదివింది ఈ చదువు కనుక నాకు ఈ ఉద్యోగమే రావాలి, ఈ స్టేటసే ఉండాలి నాకు, లేకపోతే కష్టం అవుద్ది అనుకోకుండా అవుట్ ఆఫ్ బాక్స్ ఖచ్చితంగా ఆలోచించి ప్రతి నిర్ణయం తీసుకుంటారు.
సో అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తారు అంటున్నారు.
ప్రతి విషయంలోని వీళ్ళ ఆలోచన చాలా ఈజీగా, అంటే ఏ పనైనా చేయగలము, సాధించగలము అనే ధైర్యమే ఉంటుంది వీళ్ళకి. అధైర్యం అనేది ఉండదు వీళ్ళకి. ధైర్యంగా వెళ్తారు ముందుకి. వెళ్ళే ప్రో ప్రాసెస్లో చాలామంది అంటే వాళ్ళ జన్మజాతకంలో ఉండే గ్రహస్థితి బట్టి కొంతమంది ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడం కానీ బాధపడడం కానీ జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కుటుంబంలో కాస్త కష్టాలు, కాస్త ఇబ్బందులు, కుటుంబస్తులు కుటుంబం వాళ్ళతోటే కాస్త గొడవలు, ఏ పనైనా వాదన చేయడం, వాదించడం ఇవి జరుగుతుంటాయి. సో వాదనలు దిక్కకుండా, వాదించకుండా అధికారులతో కానీ, బయట తోటి ఉద్యోగస్తులతో కానీ, బయట వాళ్ళతో కానీ వాళ్ళ పని ఎంత అనుకుంటున్నారో ఆ ప్లానింగ్ వరకు చెప్పేసి అక్కడి నుంచి కామ్గా ఉండడం అనేది చాలా ఉత్తమమైన మార్గాలు. లేదని వాళ్ళతో వాదన దిగితే అది కాస్త వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశమే ఉంటుంది. సో మంచి తెలివిగా చెప్పారు ఆన్సర్ అని అనుకోకుండా మొండిగా మూర్ఖంగా ఆలోచించారు, మూర్ఖంగా మాట్లాడారే అని చెప్పి అని అనిపించేటట్టు వచ్చేస్తుంది. సో అందుకని జాగ్రత్తగా మాట్లాడండి, అన్ని పనులు అవుతాయి.
మేడం, ఇది మాఘమాసం కాబట్టి మరి శుభకార్యాలు జరగటానికి ఆస్కారం కనిపిస్తుందా?
శుభకార్యాలు అంటే ఇప్పుడు చెప్తున్నా, ఒక ఇంట్లో వివాహం ప్రయత్నం పెట్టుకున్నాను అనుకోండి, రూపాయి ఉండదు, అయినా వీళ్ళు ధైర్యంగా అడుగు వేస్తారు, చేస్తాం వివాహాన్ని. సో ఆ ధైర్యమే వీళ్ళని కాపాడుతుంది. ఆ వివాహం చేయడానికి అన్ని అనుకూలంగా మారుతాయి. సో రావాల్సిన డబ్బులు రా వస్తాయి, ఆ పనులు అవుతాయి, వివాహం చేసి బయటపడతారు. అలాగే ఇంటి గృహప్రవేశం అనుకున్నారు, ఆ గృహప్రవేశానికి డబ్బులు ఉండవు, అయినా సరే ధైర్యంగా అడిగేస్తారు, ఖచ్చితంగా ఆ డబ్బులు ఏర్పాటు అవుతాయి, గృహప్రవేశం చేస్తారు, జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the day జరుగుతుంది. అయితే ఈ జరిగే ప్రాసెస్లో వీళ్ళు మాట్లాడే విధానము అది మంచి మాట్లాడుతున్నారా, చెడు మాట్లాడుతున్నారా? సో మంచిగా ఎదుటి వాళ్ళు అడుగుతున్నారా, చెడుగా అడుగుతున్నారా? సో మంచిగా అడిగితే లాభాలు ఎక్కువగా ఉన్నాయి, చెడుగా అడిగితే నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సో అందుకే మంచిగా మాట్లాడుతూ పనులు చేసుకుంటే, చక్కగా మాట్లాడుతూ ఏ పనైనా చేసి సాధించుకొని వచ్చేవచ్చు. ఈ మాసంలో డబ్బుతో పని లేకుండా మాటతోటే అందరూ సహాయం చేసేవాళ్ళు, స్నేహితులు కానీ బంధువులు కానీ సహాయ సహకారాలు అందిస్తారు వీళ్ళకి. అందుకే అనుకూలంగా ఉంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది మేడం? మరి
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలో కాస్తంత ఇబ్బందులు అనేది కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అదే వీళ్ళ ఆలోచన విధానమే. కోపం వచ్చి ఎక్కువగా ఆవేశపడినా గుండెకి సంబంధించిన ఇబ్బందులు కానీ, తర్వాత గొంతుకు సంబంధించిన ఇబ్బందులు కానీ, తర్వాత చాలామందికి ఏంటంటే ఇక్కడ బ్యాక్ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో బ్యాక్ నుంచి మొత్తం లాగే, కాళ్ళు విపరీతంగా లాగే పైన ఇలాంటి ఇబ్బందులు కాస్త ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అయినా దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. కాస్త సూర్య ఆరాధన వచ్చేది మాఘమాసం కనుక చక్కగా సూర్య భగవానికి ఆరాధన చేసుకుని సూర్యదేవుని ఆలయానికి వెళ్ళడం అంటే అరసవెల్లి కానీ, సూర్యనారాయణమూర్తి ఆలయానికి వెళ్ళడం కానీ, లేకపోతే ఆదివారం నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడం, రవి ఒక శ్లోకాన్ని ఎక్కువగా చదవడం, రవి భగవాన్ ఒక శ్లోకాన్ని ఎక్కువగా చదువుకోవడం, ఇవి చదువుకుంటుంటే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. వీళ్ళకి అన్ని విధాల అన్ని రంగాల్లో అభివృద్ధి బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అయితే అన్ని రంగాల్లో బాగున్నప్పటికీ మాట చాలా జాగ్రత్తగా వాడితే అనుకూలంగా మారుతుంది. మాట తేడాగా మాట్లాడితే అవన్నీ రివర్స్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మాసంలో వీళ్ళకి సామాన్యమైన ఫలితాలు, గ్రహాల యొక్క అనుగ్రహం అనేది చాలా తక్కువ ఉంది. సో వీళ్ళకుండే కాన్ఫిడెన్స్ లెవెల్తో వీళ్ళు ముందుకెళ్ళాలి. సో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఆ గ్రహాల అనుకూలం తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఏదైనా మాట తొందరపడి మాట్లాడితే అయ్యో తొందరపడ్డాం ఈ విషయంలో, మనం అనవసరంగా తొందరపడకుండా ఉంటే బాగుండేది అనిపించుకున్న తర్వాత అనుకుంటాం. అలాగనుకుంటే ముందే జాగ్రత్తగా ఉంటే బ్రహ్మాండంగా సాధిస్తారు, విజయం వరిస్తుంది వీళ్ళని.
మేడం, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు వృశ్చిక రాశి వాళ్ళు?
గణపతి ఆరాధన, గణపతికి పూజ, గరికతో స్వామివారికి పూజ చేయడం, ప్రతి బుధవారం గణపతికి లడ్డూలతో కానీ మోదుకులతో కానీ నైవేద్యం పెట్టడం. బాగా సమస్య ఉంది పరిష్కారం కావాలంటే లక్ష్మీ గణపతి హోమం చేయడం, లక్ష్మీ గణపతి హోమం లడ్డూలతో చేయడం, ఆ పని తొందరగా అవుతుంది. వాళ్ళకి అనుకూలమైన అంటే ఎంత అనుకూలంగా మారుతుందంటే ఒకరు ఒక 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 వంతు వస్తే చాలా అనుకుంటే పదింతలు వస్తుంది, అంత లాభం కనిపిస్తుంది. సో లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడం చాలా మంచి విశేష ఫలితం వీళ్ళకి. సో ద్వాదశ రాశులు అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనం తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పని పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు. చీకటిగా ఉండరు అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోను లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి సమ రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళ వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏమేమి చేసుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక పది మందికి చదువు విద్యాదానం చేయడం కానీ, విద్య ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.